హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మన చెట్టు విరజాజి పూలు కోద్దామని వచ్చాను. చూసారా ఎన్ని ఉన్నాయో? కోసేసానండి, కోసేసాను. ఇవిగో చూడండి, ఇంకా మొగ్గలు ఉన్నాయి. చాలా అయితే చాలా పోస్తుంది చెట్టు అయితే. పోయిన సంవత్సరం మీద ఈ సంవత్సరం పువ్వులు అయితే చాలా ఎక్కువే వచ్చినాయి. చూసారా, కింద మందార చెట్టు కూడా బాగా పూస్తుంది. వేసవకాలం పువ్వులు బాగా ఎక్కువ పూసిందండి, ఎందుకో తెలియదు మందార చెట్టు కూడా. ఇలా అయితే ఇగో చెట్టు చూసారా ఎంత పాదు, మీకు ఫస్ట్ నుంచి చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. సంపెంగ పూలు కూడా ఉన్నాయండి, బాగా పూస్తున్నాయి. ఇవండి ఈరోజు మన లాగు. ఎంత బాగున్నాయో పువ్వులు. మీకు దండలు కూడా కట్టి చూపిస్తాను, భలే అందంగా వచ్చినాయి. ఇవిగోండి చూడండి, ఆల్రెడీ ఇన్ని కోసేసాను అనమాట నేను. అవి మిగతా కోస్తున్నాను. చూసారా, మేడ పువ్వులు కోసాను కదా, ఎన్ని అయినాయి. మన చెట్టుని పోయిన సంవత్సరం మీద ఈ సంవత్సరం బాగా కాసింది, బాగా పోస్తుంది కూడా పువ్వులు. ఇది మా తోటలో మల్లె మొగ్గ ఒకటి ఉంటే కోసాను. చాలానే మల్లెపూలు కూడా పూసినాయి. చూసారా, చాలా ఎక్కువే వచ్చినాయి. 2 మూరలు దండ అయితే అవుతుంది. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది నాకు. చూసారా వీటిని ఎంత పెద్ద మాలగానే అవుతుందండి. నాకు సాగి మాల రాదండి, దగ్గర మాలే వచ్చు. నేనైతే ఇలాగే కడతాను, ఒకవైపుకే కడతానండి. కానీ దండ మాత్రం మనం బయట పెట్టుకునే దండలాగే ఉంటుంది. చూస్తారు, మీరు చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. ఇంక ఇలా మూడు మూడే కడతానండి, కానీ దండ చాలా అందంగా వస్తుందండి. అటు ఇటు కూడా పెట్టచ్చు, అది కూడా బాగానే ఉంటుంది. అది మరీ ముద్దగా వచ్చేస్తుంది. ఇదైతే దండ బాగుంది, అందంగా అనిపిస్తుంది. అందుకని నేను ఇలాగే కడుతున్నాను. ఈ దండ పూర్తయ్యేటప్పటికి మీకు కూడా అర్థమవుతుంది ఇది ఎలా ఉందో, దీని అందం ఏంటో మీకు తెలుస్తుంది. చూసారా దండ ఎలా వచ్చిందో, ఇలా అందంగా వచ్చింది. అలా చక్కగా పువ్వులు విడిచిపోతే ఇంకా అందంగా కనబడుతుంది. చూపిస్తాను మీకు అది కూడా. చూసారు కదా దండలు అయితే ఎంత అందంగా వచ్చినాయో, బాగున్నాయి కదండి. ఇంకా కొన్ని పూలు ఉన్నాయి. ఇవి కాకుండా ఇంత ఇంత దండలు 2 దండలు మా పని అమ్మాయికి అయితే ఇచ్చాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఉంటానండి, బాయ్.